గోనెల మోహన్ మోహన్ రెడ్డి అంటారు ఇక్కడ, గంగామోహన్, మాది కమ్మర్పేట. అయితే ఇక ముందుగా ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసినటువంటి మీ అందరికీ, మన ముఖ్యంగా అద్నాన్ కంపెనీ మన ఎండి చైర్మన్ మన కుమార్ కుమార్ సార్ గారికి, మన అందరి మీద ప్రేమతోని మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచి మా గల్ఫ్ సోదరులందరినీ కలుసుకోవాలని ఎంతో ప్రేమతోని ఆయన అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి మన అందరినీ కలిసి మన అందరి కష్ట సుఖాలు తెలుసుకొని ఇంత సంతోషంగా మన అందరికీ ఇక్కడికి మనందరితో కలిసి ఉన్న మన vemulawada శాసనసభ్యులు గౌరవశ్రీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అయితే తన ఎన్నో కష్ట సుఖాలు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని గత ఇరవై పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి తన జీవితంలో ఎన్నో పోరాటాలు చేసి అసలు నేనైతే ఎంతో బాధపడ్డాము. ఆయన ఈ పదిహేను ఇరవై సంవత్సరాల నిరీక్షణ ఎమ్మెల్యేగా ఆయన మేము చూస్తామా లేదా అని ఎంతో తపన పడ్డాము. ఆ భగవంతుడు కరుణించిండు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆయనకు రాసిపెట్టున్నది. మనందరం రెండు వేల పద్నాలుగులో తెలంగాణ పోరాట కోసం పోరాటం కోసం ఉవ్వెత్తున ఎగిసి పడ్డట్టు మన మన లోపల ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ప్రజలందరి లోపల ఆదిశీనన్న రావాలి, ఆదిశీనన్న గెలవాలి అనే ఎంతో తాపత్రయంతో అందరి మన అందరి ప్రేమాభిమానాలతోని ఆ భగవంతుని ఆ vemulawada రాజరాజేశ్వర స్వామి, కొమరవెల్లి మల్లన్న దేవుని ఆశీస్సులతోని, కొండగట్టు అంజన్న ఆశీస్సులతోని ఆయన గెలిచి మన అందరికి ముందు వచ్చినందుకు మనకు చాలా సంతోషం. ఇంకా ముందు కూడా జీవితంలో ఆయన ఇంకా మంచి పదవులు అధిరోహించి మనందరికీ మన మండలం మన నియోజకవర్గ ప్రజలందరినీ కళ్ళల్లో పెట్టి చూసుకోవాలని, గల్ఫ్ కార్మికులను గల్ఫ్ సోదరులందరినీ ఏ కష్ట నష్టాలు వచ్చినా ఆయన ఆదుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా కూతురు పెళ్లికి కూడా ఒక చిన్న ఆహ్వానం పంపగానే నా బిడ్డ పెళ్లికి వచ్చి ఆశీర్వదించి తన మా ఇంటికి వచ్చి భోజనం చేసి ఎంతో సంతోషంగా వెళ్లిపోయిండు. అలాగే మన ఊర్లో ఏ చిన్న ఏ ఎవ్వరు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా గానీ ఆయన వచ్చి వెంటనే స్పందించి దానికి సరైన పరిష్కారం చూస్తుండు. అదే రకంగా ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా అరే ఎమ్మెల్యే అంటే ఈ రకంగా ఉండాలి అని మన నియోజకవర్గంలో ప్రతిరోజు గ్రూపులలో పేపర్లలో ఎంతో చాలా వరకు చూస్తున్నాము. ఇదే రకంగా ఇంకా ముందు ప్రజల కోసం ఆయన సేవ అందిస్తూ ఆయన కోసం మనము మళ్ళీ ఇంకా ఎన్ని సంవత్సరాలైనా గెలిపించుకుంటూ ఇలాంటి నాయకుల్ని మనం కోల్పోవద్దని నేను గత ఎలక్షన్ కు నాలుగు నెలల ముందే మా మున్నూరు కాపు సంఘం గ్రూపులో నేను ఆల్రెడీ చెప్పేసిన, చెప్పుకున్నాడు కాదు. ఈసారి అన్నగారి ఆదిశీన అన్నగారి విజయం పక్కా అని చెప్పినాం. ఆ భగవంతుడు కరుణించిండు, ఆయన గెలిచిండు. అది అందరికీ చాలా సంతోషం. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.